Hello అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే మటన్ బిర్యానీ చాలా సింపుల్గా పొడి పొడిగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మటన్ బిర్యానీ చేయడం అంటే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ సింపుల్గా పదిహేను నుండి ఇరవై నిమిషాల్లో సులభంగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు మటన్ అయితే తీసుకోండి. మీరు తినే కారంని బట్టి కారంని అయితే యాడ్ చేసుకోండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ ప్యాకెట్ బిర్యానీ మసాలా, అలాగే పచ్చి ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, అదేవిధంగా ఒక వన్ కప్ వరకు పెరుగునైతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే కలపండి. మొత్తము మనకి కారము అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మంచిగా కలిసేలాగా కలపండి. ఇందులోనే ఒక నిమ్మకాయని కూడా పిండుకోండి. ఇందులోనే ఒక two to three tablespoon వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా అయితే కలపండి. కలిపిన తర్వాత దీన్ని అయితే పక్కన ఉంచండి. మన ఛానల్ని అయితే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని కుక్కర్ని అయితే పెట్టుకోండి. ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. ఇందులోనే సాజీరా, బగారా ఆకు, చెక్క, అదేవిధంగా నాలుగైదు లవంగాలు, రెండు యాలక్కాయలు అయితే వేసుకోండి. వేసుకొని దీన్ని అయితే కలుపుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోండి. వేసుకొని ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని దీన్ని అయితే మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోనే పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ఇప్పటిదాకా కలిపి పక్కన పెట్టుకున్న ఈ మటన్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని అయితే ఒకసారి మంచిగా కలపండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూతనైతే పెట్టుకోండి. కుక్కర్ మూత కాదు, మనకి నార్మల్ మూతనైతే పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక సైడ్ అయితే ఈ విధంగా ఆనియన్స్ని అయితే పొడుగ్గా కట్ చేసుకొని వేయించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనకి మటన్లో ఈ విధంగా వాటర్ అయితే ఊరుతాయి అన్నమాట. ఇందులో కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మనకి బిర్యానీ కోసం కాబట్టి మన గ్రేవీ లాగా ఉంటే సరిపోతుంది.
యాడ్ చేసుకొని కుక్కర్ పైన మూత అయితే పెట్టుకోండి. మనకి ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయిన తర్వాత అవైతే తీసుకొని అందులోనే ఈ కాజులను అయితే వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నాను. వీటిని అయితే వాటర్తోని వాష్ చేసి కొన్ని వాటర్ని అయితే వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకొని మనం బియ్యం ఎన్ని తీసుకున్నామో అంతే వాటర్ని అయితే వేసుకోండి. ఇందులోనే బగారా సామాన్ అయితే వేసుకొని కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మనము కడుక్కున్న బియ్యం అయితే ఇందులో వేసుకోండి. వాటర్ని వంపేసి వేసుకొని దీన్ని అయితే ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టుకోండి. మనకి ఈ రైస్ అనేటువంటిది సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, మటన్ అయితే ఒక సెవెన్ విజిల్స్ తర్వాత మనకి ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు మటన్ బిర్యానీ చేసుకోవడం కోసం ఒక పెద్ద సైజులో ఉండే పాత్రను అయితే తీసుకోండి. తీసుకొని ముందుగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి బిర్యానీ అనేటువంటిది మాడకుండా ఉంటుంది. తర్వాత మటన్ అయితే ఈ విధంగా పల్చగా అయితే వేసుకోండి. వేసుకొని దీనిపైననే పుదీనా, కొత్తిమీర, అదేవిధంగా ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే వేసుకోండి. ఈ టమాటో ముక్కలు యాక్చువల్గా నేను కర్రీలో వేద్దాం అనుకున్నా మర్చిపోయాను, అందుకనే పచ్చి టమాటోలనే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిపైన రైస్ని కూడా ఈ విధంగా పల్చగా ఒక లేయర్ లాగా అయితే వేసుకోండి. వేసుకొని మళ్ళీ దీనిపైన కర్రీని అయితే ఈ విధంగా వేసుకోండి పల్చగా. వేసుకున్న తర్వాత దీనిపైన టమాటో ముక్కలు, అలాగే కొత్తిమీర, కొంచెం పుదీనా, అదేవిధంగా ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే వేసుకోండి. టమాటో ముక్కలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయి పచ్చివి వేసినా కూడా. అదేవిధంగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకోండి. వేసుకొని మిగిలిన రైస్ మొత్తం అయితే దీనిపైన ఈ విధంగా వేసుకోండి. వేసుకొని మిగిలిన కర్రీని కూడా మొత్తం దీనిపైన అయితే వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిపైన కూడా సేమ్ కొత్తిమీర, ఆనియన్స్, జీడిపప్పు వేసుకోండి. మిగిలిన అన్నీ కూడా దీనిపైన అయితే వేసుకోండి. టమాటో ముక్కలు, ఆనియన్స్, జీడిపప్పు, అదేవిధంగా పుదీనా, కొత్తిమీర వీటన్నిటిని అయితే వేసుకోండి. వేసుకొని దీనిపైన కొద్దిగా వాటర్ని అయితే చల్లుకోండి. లైట్గా, మరీ ఎక్కువగా కాదు, కొంచెం ఈ విధంగా చల్లుకుంటే సరిపోతుంది వాటర్. స్టవ్ అయితే ఆన్ చేసుకొని దీన్ని స్టవ్ పైన అయితే పెట్టండి. పెట్టి మూత పెట్టుకొని మూత పైన ఏదైనా బరువు అయితే పెట్టుకున్నారంటే మనకి చక్కగా కుక్ అవుతుంది. ఇది ఒక టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకైతే ఎంతో టేస్టీగా ఉండే మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
చూడండి, రైస్ అయితే ఎంత పుల్లలు పుల్లలుగా చాలా బాగా వచ్చింది. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్. మటన్ పీసెస్ కూడా చాలా మంచిగా ఉడికాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.